నమస్తే, welcome to D nine T V. నేను మీ రమాదేవి. బాచుపల్లి PS పరిధిలో కలకలం రేపిన ట్రావెల్ బ్యాగ్లో యువతి మృతదేహం కేసును ఛేదించిన పోలీసులు. బాచుపల్లి PS పరిధిలో బుధవారం కలకలం రేపిన సూట్ కేస్ మహిళా మృతదేహం కేసును సైబరాబాద్ బాచుపల్లి పోలీసులు ఛేదించారు. సీసీ కెమెరాల ఆధారంగా నలభై ఎనిమిది గంటల్లోనే నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. వివాహేతర సంబంధమే హత్యకు కారణమని నిర్ధారించారు. మృతురాలు నేపాల్కు చెందిన మహిళా బోహ్రా. ఈమెకు ముప్పై మూడు సంవత్సరాలు, ఇద్దరు పిల్లలున్నారు. అదే ప్రాంతానికి చెందిన విజయ్, ఇతనికి ముప్పై సంవత్సరాలు. వీరిద్దరి మధ్య కొంతకాలంగా వివాహేతర సంబంధం కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో విజయ్ బోహ్రాను తన పిల్లలతో కలిపి నేపాల్ నుంచి నగరానికి గత నెల తీసుకొచ్చాడు. నిందితుడు విజయ్ దుండిగల్ మున్సిపల్ పరిధి బౌరంపేటలోని ఓ ఫాస్ట్ఫుడ్ సెంటర్లో పనిచేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ఇటీవల బోహ్రా తాను మళ్లీ గర్భం దాల్చిన విషయాన్ని విజయ్కు తెలిపింది. దీంతో ఇద్దరి మధ్య మాటామాటా పెరిగి తీవ్ర గొడవ చోటు చేసుకుంది. ఈ ఘర్షణే చివరకు హత్యకు దారితీసింది. విజయ్ మే ఇరవై మూడున బోహ్రాను హత్య చేసి అనంతరం కేపీహెచ్పీ ప్రాంతంలో ట్రావెల్ బ్యాగు కొనుగోలు చేసి మృతదేహాన్ని అందులో పెట్టాడు. తర్వాత విజయదుర్గ ఓనర్స్ అసోసియేషన్ కాలనీలోని నిర్మానుష్య ఖాళీ ప్రదేశంలో ఆ బ్యాగ్ను వదిలి వెళ్లిపోయాడు. బ్యాగ్ కనిపించిన రోజు ఘటనా స్థలానికి సమీపంలో ఉన్న సీసీ కెమెరాల దృశ్యాలను పరిశీలించిన పోలీసులు బ్యాగ్ను అక్కడ వదిలి వెళ్లిన వ్యక్తిని గుర్తించి తద్వారా నిందితుడి కదలికల వైపు ప్రత్యేకంగా ఏర్పడిన నాలుగు పోలీసు బృందాలు సీసీటీవీలో పరిశీలించి అతనిని పట్టుకొని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీసీపీ తెలిపారు.
ఈ నెల నాలుగో తారీఖున బాచుపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక unidentified dead body, women body ఉంది. అది సూట్ కేసులో, ఒక పెద్ద సూట్ కేసులో ఉంది. అది అది కూడా ఒక అబాండెంట్ ప్లేస్లో ఉంది అని చెప్పేసి బాచుపల్లి పోలీస్కి ఒక సమాచారం వచ్చింది. ఆ సమాచారం మేరకు ఇమ్మీడియట్గా inspector Bachupally, A C P Kukatpally, myself and my additional A C P అందరం కూడా సీన్ విజిట్ చేసి, ఆ local S O T team and crimes team కూడా అందరూ కూడా వచ్చి ఆ సీన్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో మాకు తెలిసిన ఏంటంటే, ఆ సీన్ విజిట్ చేసిన తర్వాత ఒక twenty five to thirty years age ఉన్న మహిళ ఆ డెడ్ బాడీ ఉండేది. ఆ దాదాపుగా ఒక టెన్ డేస్ అయినట్టుగా అనిపించింది. ఆ బాడీ ఊడిపోయిన విధానం కానీ, ప్యూట్రిఫై అయిన విధానం కానీ అవన్నీ చూస్తే. సో దాంతో ఆ కేసుని మా గౌరవ సిపి గారి అవినాష్ మోహంతి గారి ఆదేశాల, సైబరాబాద్ సిపి గారి ఆదేశాల మేరకు ఆ కేసుని ఛాలెంజ్గా తీసుకున్న పోలీసులు, especially S O T police, S O T D C P Srinivas గారు, అదేవిధంగా అడిషనల్ డీసీపీ గారు, వాళ్ళ టీం అందరూ కూడా, అదేవిధంగా లోకల్ పోలీస్ కూడా ఈ కేసుని ఛాలెంజ్గా తీసుకొని దాంట్లో వచ్చిన క్లూస్ని బట్టి విత్ ఇన్ ఇమ్మీడియట్గా within forty eight hours of the ఆ కేసు బయటకు వచ్చిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది సాంకేతిక ఆధారాల సహాయంతో. ఈ దీని ప్రకారం మనకు తెలిసిన వివరాలు ఏంటంటే, ఈ deceased thirty three years woman, she is from Nepal. ఈవిడ హౌస్ వైఫ్ ఉండేది. అయితే ఈ అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో ఇతని పేరు విజయ్ తోపా. ఇతను కూడా నేపాల్కు చెందిన వ్యక్తి. నేపాల్లో గాల్కోట్ అనే ఏరియాలో బాగ్లుంగ్ అనే జిల్లాకు చెందిన వ్యక్తి. వీళ్ళిద్దరికీ ఫేస్బుక్ ద్వారా పరిచయం అయింది. దాంతో ఆవిడ ఏప్రిల్ నెల పదిహేనో తారీఖున ఇక్కడికి వచ్చి ఇతనితో పాటుగా సహజీవనం చేస్తూ ఉంది. అయితే వీళ్ళిద్దరికీ ఒక ఇష్యూలో when she became pregnant, she want to remove that pregnancy. ఇతనేమో ఉంచుకుందో ఆవిడ వెళ్ళిపోతా అనడంతో ఇతనికి ఆవేశం వచ్చి ఆవిడ్ని ఒక తాడుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపి, తర్వాత మళ్ళీ ఆ బాడీని రూమ్లోనే ఉంచి ఎట్లా డిస్పోజ్ చేయాలని ఆలోచించుకొని ప్లేస్ చూసుకొని ఒక అబాండెండ్ ప్లేస్, ఒక లార్జ్ సూట్ కేసు కొనుక్కొని వచ్చి ఆ సూట్ కేసులో ఆవిడ్ని ఆ బాడీని పెట్టేసి ఆ నైట్ టెన్ థర్టీ టైంలో ఒక్కడే ఆ బాడీని మోసుకుంటూ వచ్చి ముందే చూసుకున్న ప్లేస్లో విజయదుర్గ కాలనీ అని ఒకటి ఉంది బాచుపల్లి లిమిట్స్లో, ఆ కాలనీ లిమిట్స్లో ఎవరు చూడని ప్రదేశంలో పడేసినాడు. దాదాపు పది రోజుల తర్వాత కొద్దిమంది లోకల్స్ చూసి ఒక వాచ్మెన్ కంప్లైంట్ ఇస్తే దాని మీద ఫస్ట్ మేము unidentified dead body murder case కింద కట్టినాము. దాన్ని విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఛేదించినందుకు ఎస్పెషల్లీ ఇందులో ఎస్ఓటి పోలీసు వారి పాత్ర చాలా అద్భుతంగా ఉంది. వాళ్ళని అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. ఈ కేసుని ప్రాపర్గా మమ్మల్ని గైడ్ చేసినందుకు మా ఎస్పీగా మా సిపి గారు ప్రాపర్గా గైడ్ చేసినారు. అదేవిధంగా ఎస్ఓటి డీసీపీ గారు, ఎస్ఓటి అడిషనల్ డీసీపీ గారు, ఎస్ఓటి సిఐ, అదేవిధంగా మా అడిషనల్ డీసీపీ, మా A C P Kukatpally and Bachupally inspector and Bachupally police అందరినీ కూడా అభినందిస్తా ఉన్నాను. Thank you అన్నమాట.